నమస్కారం, సత్యం టీవీకి స్వాగతం. కాకినాడ జిల్లా పెదపూడి మండలం నుండి విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ వారి ఆధ్వర్యంలో విజయవాడ సమీపంలో జరిగే హైందవ శంఖారావం భారీ బహిరంగ సభకు గొల్లల మామిడాడ నుండి ఇరవై ఐదు బస్సుల్లో ప్రజలు తరలి వెళ్తున్నారు. వారి బస్సులను జెండా ఊపి బస్సు యాత్రను ప్రారంభించిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి.
అందరికీ నమస్కారం. ఈరోజు విజయవాడ సమీపంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతున్న హైందవ శంఖారావం ఆలయాల పరిరక్షణ కోసం జరుగుతున్న మహోద్యమానికిలో భాగంగా వాళ్ళ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతున్న హైందవ శంఖారావానికి అనపర్తి నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున ప్రజలు ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి బయలుదేరారు. సుమారుగా నాలుగు మండలాల నుంచి ఎనభై బస్సుల్లో ఐదు వేల మంది కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి బయలుదేరారు. ముఖ్యంగా మహిళలు కూడా పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం, పెద్ద ఎత్తున ఆలయాలను పరిరక్షించుకోవాలి అనే ఒక ఆలోచనతో ఏదైతే ఈ కార్యక్రమం జరుగుతూ ఉందో ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున స్పందన వచ్చింది. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు అందరూ పాల్గొనడానికి ఉత్సాహంగా ముందుకు రావడం, వారికి ఈ వాహనాలు సమకూర్చడంతో పెద్ద ఎత్తున కార్యక్రమం అనపర్తి నియోజకవర్గం నుంచి బయలుదేరారు. వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.